సీఎం రేవంత్ రెడ్డి గారు, రేవంత్ సార్, మీకు ఎవరు చెప్పారో ఎట్లా చెప్పారో తెలియదు. సో చాలామంది ప్రిపరేషన్ అవుతున్నారు, లక్షలు ఖర్చు పెట్టి పల్లెటూర్ల నుంచి హైదరాబాద్కి వచ్చి కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు డిఎస్సి ఇప్పుడు చేసే డిఎస్సి వద్దు, నాకు కొద్దిగా మాకు టైం కావాలని ఎవరు చెప్తున్నారో కానీ అది రాంగ్ అండి. చాలామంది ప్రిపరేషన్ అవుతున్నారు, కొంతమందికి ఏజ్లు అయిపోతున్నాయి, సో ఫ్యామిలీ సిచ్యువేషన్ చాలా బాగాలేదు. మీరు తొందరగా చేస్తే చాలా మంచిగా ఉంటుంది. మీరు ఇట్లనే మాట్లాడుకుంటూ పోయారంటే మిమ్మల్ని ఎవరు లెక్క ఫ్యూచర్లో మాత్రం లెక్కలు ఎవరు చేయరు. దాంతోపాటు రెండోది ఏంటంటే తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్ తొందరగా రిలీజ్ చేస్తే నీకు చాలా మంచి పేరు వస్తుంది. గవర్నమెంట్కి ఎంత పేరు వస్తుందో నాకు తెలియదు. సో నీకు మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి పేరు వస్తుంది. నేను చెప్పిన కాడికి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి పేరు వస్తుంది. అన్నింటికంటే ముందు నీకే చాలా మంచి పేరు వస్తుంది. నువ్వు బాగా ఇది ఆలోచన చేసుకొని ముందడుగు వేసి తొందరగా జాబ్స్ ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఆ డిఎస్సి దాని తర్వాత తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్ ఇవన్నీ రిలీజ్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఇట్లా చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఎవరో నాకు చెప్పారు ప్రిపరేషన్కి వాళ్ళకి టైం కావాలంటే అని ఒక ప్రకటన చేసినావు, ఆ ప్రకటన అది ఎవరికి నచ్చట్లేదు. సో ఇట్లనే చేసుకుంటూ పోయినాం అనుకో, మన తెలంగాణ కోసం ఎంతోమంది ఉద్యమాలు ఎట్లా చేసారో ఈ జాబ్స్ కోసం ఉద్యమాలు చేసారంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ కూలిపోతుంది. అప్పుడు నీకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది, గవర్నమెంట్కి పార్టీకి ఒక మచ్చ ఒక ఏర్పడుతుంది. ఇంకా నెక్స్ట్ టైం ఈ గవర్నమెంట్ని గెలిపించాలంటే మాత్రం ఎవరు గెలిపించలేరు, ఎవరు కూడా ఓట్లు లేరు. ఒక పక్క పల్లెటూళ్ళలో ఉండే రైతులు మీ మీద నెగిటివిటీ ఉంది, దాని తర్వాత గ్రామ పంచాయతీల ఎన్నికలు ఇంకా మనము పెట్టలేము కాబట్టి దాని మీద నెగిటివిటీ ఉంది. దాని తర్వాత రైతు బంధు, తర్వాత మనకు అదే రైతు భరోసా, రుణమాఫీ మీద కూడా సగం సగమే పడ్డదని దాని మీద కూడా మైనస్ ఉన్నారు కాబట్టి సో ఇవన్నీ ఆలోచన చేసుకొని మీ చేస్తే మాత్రం నెక్స్ట్ మనదే అని అనుకోవచ్చు మనం. సో ఇవన్నీ ఆలోచన చేసుకొని ముందరకు పోతే చాలా మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నా. నీకు చెప్పిన మాటలు పక్కన పెట్టేసి నువ్వేమనుకుంటున్నావో అదే చేయాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.